హాయ్ హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. నేను మీ తెనాలి అమ్మాయిని. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి సేమియా కేసరి అయితే చేస్తున్నానండి. మనకి చక్కగా పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకు కూడా చేసుకోవచ్చు. అందులో దేవుడికి ప్రసాదం పెట్టాలనుకున్నప్పుడు కూడా ఈ కేసరి అనేది రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టవ్ మీద బాండీ పెట్టేసుకొని త్రీ టేబుల్ స్పూన్ నిండా నెయ్యి అయితే వేసుకోవాలండి. నెయ్యి అయితే మనకు కాస్త ఎక్కువే పట్టిద్ది ఈ స్వీట్కి. ఇప్పుడైతే ఇది కొంచెం కరిగిన తర్వాత బాదం అయితే వేస్తున్నాను. పూర్తిగా ఆప్షనల్ అండి, బాదం లేకపోతే వేయని అవసరం లేదు, ఇష్టం లేకపోయినా వేసుకునే అవసరం లేదు. కొంచెం వేసి నేనైతే ఒక ఇరవై పలుకులు అట్లా వేసి కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత జీడిపప్పు, ఎండు ద్రాక్ష అయితే వేసుకోవాలి. ఇవైతే కంపల్సరీగా వేసుకోవాలండి, ఇవి వేసుకుంటేనే స్వీట్ అనేది బాగుంటుంది. జీడిపప్పు ఇవైతే ఇప్పుడైతే ఇవి కూడా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసి ప్లేట్లోకి తీసేసుకున్నాము. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఒక కప్పు నిండా సేమియా అయితే తీసుకుంటున్నాను. ఇదే బాండి, నెయ్యి కూడా సరిపోయిద్ది మనకి. ఇప్పుడైతే ఈ సేమియా కప్పు నిండా తీసుకొని మంచి మనకి గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. మంచి కలర్ అయితే రావాలి మనకి. మంచి కలర్ వస్తేనే ఈ కేసర్ అనేది టేస్ట్ బాగుండేది. చక్కగా సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టేసుకొని చూసారు కదా, ఈ కలర్ వస్తే సరిపోయింది. ఇప్పుడైతే తీసి ప్లేట్లోకి అదే బాండీలో ఇప్పుడు వాటర్ అయితే మూడు కప్పులు అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను మూడు కప్పులు వాటర్ అయితే మనకి సేమియా ఫ్రై చేసుకున్నాం కాబట్టి త్వరగా ఉడకదు, కొంచెం గట్టిగా ఉండిద్ది. అందుకే మూడు కప్పులు వాటర్ అయితే కంపల్సరీగా తీసుకోవాలి. ఇప్పుడైతే యాలకుల పొడి పావు టీ స్పూన్ యాలకుల పొడి, ఫుడ్ కలర్ అయితే కేసరి కలర్ అయితే వేసుకుంటున్నాను నేను. కొంచెం జస్ట్ కొంచెం అయితే వేసుకోండి ఫ్రెండ్స్, లేకపోతే కుంకుమ పువ్వు ఉన్నా వేసుకోండి. ఇప్పుడైతే ఆ వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం ఇందాక సేమియా ఇవి ఉన్నాయి కదా, నేను డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకున్నాను. మీరు ఇట్లా ఇప్పుడైనా వేసుకోవచ్చు, లేకపోతే లాస్ట్లో అయినా వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇవి చక్కగా సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి చక్కగా కుక్ చేసుకోండి ఫ్రెండ్స్. లాస్ట్లో ఇంక దింపుతాము ఒక రెండు నిమిషాలకి అన్నప్పుడు అప్పుడు మూత తీసేస్తే సరిపోయింది. చూసారు కదా, సేమియా అనేది మనకి ఎయిటీ పర్సెంట్ ఉడకాలి. ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత చక్కెర అయితే ముప్పావు కప్పు అయితే తీసుకుంటున్నాను నేను. షుగర్ అయితే షుగర్ వేసిన తర్వాత ఇంకొక కాసేపు అయితే కుక్ చేసుకోవాలి. ఇంకా మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసి చక్కగా సిమ్లో పెట్టేసి కొంచెం ఉడకనివ్వాలి. బాగా ఉడికిద్ది. మనం మూత పెడితే త్వరగా అయితే ఉడికిద్దండి. ఇప్పుడైతే మూత తీసి ఒకసారి అయితే చూద్దాము. దగ్గరకు పడింది కదా, ఇంకొక ఐదు నిమిషాలు అయితే మనకి స్వీట్ అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ దగ్గరకు వచ్చిన దాకా చూసుకుందాం. చూసారు కదా, స్వీట్ అనేది రెడీ అయిపోయింది. కేసరి అనేది మనం బయట పెట్టినా కూడా త్రీ డేస్ ఫోర్ డేస్ అయితే ఉండిద్దండి. చక్కగా నెయ్యి ఎక్కువ వేసుకోవాలి. నెయ్యి ఎక్కువ వేసుకుంటే సరిపోయింది. ఇంకైతే మనం స్టవ్ ఆపేద్దాము. స్టవ్ ఆపేస్తే ఈ వేడికి చక్కగా మనకి కేసరి అనేది పొడి పొడిగా అయితే అయిపోయి వచ్చింది ఫ్రెండ్స్. ఇట్లా చూసారు కదా, రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆపేసేసి తర్వాత చల్లారిన తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి.
టేస్ట్ మాత్రం చాలా బాగుండేది ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. లాస్ట్లో కొంచెం నేను నెయ్యి కూడా వేసుకున్నాను పైన. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. అందరికీ బాయ్ అండి.